ఈరోజు మనం కడ్తాల్లో గల మహేశ్వర మహా పిరమిడ్కి వచ్చాము. ఇదే పిరమిడ్. పిరమిడ్ ముందల శివుని విగ్రహం అద్భుతంగా ఉంది. ఈ మహేశ్వర మహా pyramid one eighty by one eighty ప్రపంచంలోని అతిపెద్ద ధ్యాన పిరమిడ్ ఇది. చాలా పెద్దగా ఉంది.
చుట్టుపక్కల ఆహ్లాదకరమైన ప్రకృతి వాతావరణం ఉంటుంది. ఇది పిరమిడ్ లోపలికి వెళ్ళడానికి ఎంట్రన్స్. ఇది ముందుగా లోపలికి వెళ్ళే దారిలో ఋషుల విగ్రహాలు, దేవతల చిత్రపటాలు ఉంటాయి. ఇది పిరమిడ్ లోపల వ్యూ. ఇది దరిదాపు ఒక ఆరు ఆరు వేల మందికి ఎక్కువనే ఉన్నారు లోపల. చాలామంది ఉన్నారు. అందరూ ధ్యానం చేసి పడుకున్నారు నైటు. ఇది పిరమిడ్ పైకి వెళ్ళే దారి, కింగ్స్ ఛాంబర్కి వెళ్ళే దారి. ఇది మెట్ల గుండా వెళ్ళొచ్చు. కింగ్స్ ఛాంబర్కి వెళ్ళే దారిలో మహావతార్ బాబాజీ కేవ్ అని ఉంటుంది. అందులో ధ్యానులు ఏకధాటిగా eight hours, ten hours, twelve hours చేసేవారు కూడా ఉంటారు. ఇప్పుడు క్రౌడ్ ఎక్కువ ఉండడం వల్ల దానికి లాక్ చేశారు. అదేవిధంగా ఒక స్టెప్ పైకి వెళ్తే మనం కింగ్స్ ఛాంబర్ చూడొచ్చు. ఇక్కడ ఇంకా హై లెవెల్ ఎనర్జీస్ ఉంటాయి. ఇంకో స్టెప్ పైకి వస్తే క్యూన్స్ ఛాంబర్ అంటారు. ఇది పైన ఇది క్యూన్స్ ఛాంబరు. ఇంకా హై లెవెల్ ఎనర్జీస్ ఉంటాయి. ఇందులో అద్భుతమైన ఎనర్జీస్ రిసీవ్ అవుతున్నాయి. ఇది పై స్టెప్, లాస్ట్ స్టెప్. మా అమ్మగారు ధ్యానం చేస్తున్నారు. ఈ పిరమిడ్లో దరిదాపు ఒకేసారి ఏకధాటిగా ఆరు వేల మంది కూర్చొని ధ్యానం చేసుకోవచ్చు. ధ్యానం చేసి పడుకున్నారు ధ్యానులంతా. అద్భుతమైన ఎనర్జీస్ రిసీవ్ చేసుకుంటున్నారు. అద్భుతం అని చెప్పాలి. ఇదంతా పిరమిడ్, అతి పెద్ద పిరమిడ్, మహేశ్వర మహా పిరమిడ్. సూపర్.
ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మరిన్ని మంచి వీడియోల గురించి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.